నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలకు, వీక్షకులకు యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము కీర్తనల గ్రంథం 18వ అధ్యాయము 7, 8 చరణాలు. అప్పుడు భూమి కంపించి అదిరెను, పర్వతముల పునాదులు వణికెను. ఆయన కోపింపగా అవి కంపించెను. ఆయన నాసికా రంధ్రముల నుండి పొగ పుట్టెను, ఆయన నోట నుండి అగ్ని వచ్చి దహించెను. ప్రభునందు ప్రియులారా, చదవబడిన వాక్యము చరిత్ర ప్రకారం చూస్తే ఇది దావీదు యొక్క శత్రువుల నుండి దేవుడు విడిపించుటను సూచిస్తూ ఉంది. అయితే మనం ప్రవచనాత్మకంగా ఈ వాక్యాలను కనుక చూడగలిగితే, చూస్తున్నాం కాబట్టి కనుక ఇది కల్వరికి సంబంధించినట్లుగా మనకు అర్థమవుతుంది. సృష్టికర్త మరణించగానే సృష్టి అంతా తిరగబడింది, చీకటి ఆవరించింది, బండలు బ్రద్దలయ్యాయి, సమాధులు తెరవబడ్డాయి. దేవుడు తన హస్తాన్ని సూర్యుని మీద, రాళ్ల మీద, తన పరిశుద్ధ స్థలం మీద, సమాధుల మీద, సైనికుల మీద ఉంచాడు. భూమి పునాదులు కంపించాయి. సూర్యుడు అవమానంతో తన ముఖాన్ని తిప్పుకున్నాడు, చాటు వేసుకున్నాడు. కారణం, సృష్టికర్త అయిన దేవుడు మానవులందరి కొరకు ప్రవచనాత్మకమైన మాటలు యేసుక్రీస్తులో నెరవేర్చబడి మానవులందరి కొరకు తన ప్రాణాన్ని అర్పించిన సంఘటన అది. అదే దావీదు ప్రవచనాత్మకంగా పలికాడు. కాబట్టి యేసునందు ఆయన మరణ పునరుద్ధానం యందు విశ్వాసం ఉంచడం ద్వారా ఏమండి మనకు మేలు కలుగుతుంది. అందుకే భూమే కంపించింది ఆయన మరణమును. ఈ విషయంలో ఎంత యథార్థము! నీవు నీ కుటుంబము ఇలాంటి యథార్థ సంఘటనలో విని ప్రభునందు ఇంకా ప్రేమ కలిగి నువ్వు ముందుకు సాగాలని కోరుకుంటూ may God bless you all. నిన్ను నీ కుటుంబంలో దేవుడు దీవించును గాక. ఆమెన్. మరణాత షలోమ్.